జనాభా నియంత్రణ ఇది ఒక అంతర్జాతీయ కుట్ర. ఇక ఉపాసన మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా ఈ కుట్రలో భాగమా, లేకుంటే తన వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి ఒక అవకాశంగా మలుచుకున్నారా అంటూ ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎగ్ ఫ్రీజింగ్ టెక్నాలజీ గురించి ప్రస్తావించారు. ఎగ్ ఫ్రీజింగ్ అంటే మీరు కోడిగుడ్లో బాతుగుడ్లో ఆమ్లెట్లు వేసుకొని లేకపోతే ఉడకబెట్టుకొని తినడానికి అనుకునేటారు కాదు. ఆడవాళ్ళలో నుంచి వచ్చే ఎగ్సట ఫ్రీజ్ చేసి పెట్టుకొని కెరియర్ చూసుకొని ఇక చాలు లైఫ్ బోర్ కొట్టిందిరా బాబు పెళ్లి చేసేసుకుందాం, లేకపోతే ఇప్పుడు పిల్లలుంటే ఓకే అనుకున్నప్పుడట పిల్లల్ని కనాలట. ఉపాసన గారు మాట్లాడిన మాటలు డీప్ స్టేట్ ఎప్పటి నుంచో అమలు చేయాలనుకుంటోంది. లాంగ్ టర్మ్ పాపులేషన్ కంట్రోల్ ఎజెండాను బలపరుస్తున్నాయి. పాపులారిటీ ఉన్న సెలబ్రిటీలు ఇలాంటి విషయాలు మాట్లాడినప్పుడు సామాన్య ప్రజలు కూడా పిల్లలు ఇప్పుడే వద్దు, కెరీర్ ముఖ్యమనే ఆలోచనలకు వెళ్లే ప్రమాదం ఉంది. ఇది కేవలం ఉపాసన ఒక్కరే చేస్తుంది కాదు. ఈ మధ్య చైల్డ్ ఫ్రీ బై చాయిస్ పేరుతో వస్తున్న అనేక ఆర్టికల్స్ కూడా ఇవే విషయాన్ని చెప్తున్నాయి.